బావ నమస్తే.
నమస్తే బావా.
గులకరాయితో హత్యాయత్నం అయితే నిజము.
జోక్ చేయమాకు బావా. గులకరాయితో
గులకరాయితో ఆడాడ తగలరాని సాటి తగిలితే అన్న చచ్చిపోడురా?
నీ అమ్మ.
చచ్చిపోడా చచ్చిపోతాడా? బతాడా సచ్చాడా?
సరే, ఇంక మనం ఏదంటే అదే అంతే మరి.
సచ్చాడు కదా. సరే, ఇప్పుడు ఏంది పరిస్థితి అంటే, హత్యాయత్నమా స్వీయ దర్యాప్తులో తేల్చిన జగన్ రోత మీడియా.
ఆ, ఆ, ఉమ్,
ఎయిర్ గన్తో కాల్చారని టీవీలో కథనం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎయిర్ గన్తో పుట్టుకోమని అంటే ఇప్పుడు జగన్ అన్నకు ఎంతమంది సెక్యూరిటీ ఉంటారు మచ్చా?
ఖచ్చితంగా ఉంటారు మరి, కనీసం ముప్పై మంది ఉంటారు అటు ఇటుగా.
ఉంటారు కదా, ముప్పై ఇంకా ఎక్కువ ఉంటారు స్వామి.
ఆ, అవును.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ కూడా పరదా పట్టలు లేవు, బారికేడ్లు లేవు, ఇంకా కొంతమంది ఎక్స్ట్రా పెట్టుకో ఉంటాడు.
ఆ, అవునులే అవునులే కరెక్ట్.
ఇప్పుడు రాయి విసిరారంటూ పత్రికల్లో రాతలు, నుదుటిపై చిన్న గీతకే ప్రాణం పోతుందట.
ఆ, ఉమ్, ఉమ్.
మరి అటు గీతకే ప్రాణం పోయేట్టుగా ఉంటే మళ్ళీ గొడ్డలు ఎందుకు తేవటం కదిరిపోయా?
మరి అవసరమా? నాకు తెలిసి గన్ అంటే మా నాన్న పబ్జి ఆడతాడు కదా, అందుకని గన్ తెచ్చి ఉంటారులే.
ఆగన్న అదే అట్టయితే మనకు తెలియదు.
ఆ, మరి
అదే నిజమంటూ పోలీసు ఎఫ్ఆర్ఐ ఎఫ్ఆర్ ఎఫ్ఐఆర్ రాశారంట బా.
ఉమ్,
అదే నిజమనే.
ఆ, ఆ, ఆ,
గతంలో tdp నేతలపై ycp రౌడీలు చువ్వలతో దాడి చేస్తే సాధారణ సెక్షను, తాజా ఘటనపై హత్యాయత్నం కేసు.
ఉమ్, ఉమ్, ఉమ్.
హత్యాయత్నం హత్యలు చేసినప్పుడు తిరుగుతున్నాం రోడ్ల మీద, మళ్ళీ మన మీద ఏదన్నా జరిగితే మనం హత్యాయత్నం కేసు పెట్టక ఇంకేం పెడతామా? అందుకే ఇప్పుడు అన్న హత్యాయత్నం కేసు పెట్టాడంట.
మరి దాన్ని ఆ,
విజయవాడ పోలీసుల తీరుపై విస్మయం, ఆపరేషన్ థియేటర్లో ఫోటోల పైన విమర్శలు.
ఉమ్,
అంటే ఆపరేషన్ థియేటర్లో ఇదో కాదు, నాకు తెలియక అడుగుతా, అన్నకు బొక్కబడింది ఇక్కడ, అదే గాయం తగిలింది, కాలు కిందకి ఎందుకు బ్యాండేజ్ చేసుకున్నాడా?
ఉమ్, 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 ఉమ్. ఏం బా, నాది సింపతి.
నువ్వు చూడలే కదా?
నేను చూడలే, ఇది అబ్జర్వ్ చేయలే. నువ్వు విశ్లేషిస్తావు కాబట్టి. అదే కాక నువ్వు పోయి కలిసి వచ్చినావు కదా హాస్పిటల్కి, నీకు తెలుసు, మరి మాకు తెలియదు కదా.
అదే ఇప్పుడు ఏంటంటే తలకు దెబ్బ తగిలింది మనోడికి, ఏడ ఎందుకు వేసారు కాలికి బ్యాండేజ్ అనేది నా పాయింట్.
ఆ, అవును. బా ఏం పాయింట్ పట్టినావు బా.
కాలు అద్దో కాలికి బ్యాండేజ్ కనపడాలి నీకు నల్లదా?
అవును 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 అవును.
సరే చూద్దాం. గత ఎన్నికల ముందు కోడికత్తి డ్రామాలు, విశాఖలో జగన్ అభిమాని కోడికత్తి దాడి, వివేక హత్యను గుండెపోటుగా చిత్రీకరణ, ఆ తరువాత నారాసుర రక్త చరిత్ర అంటూ రాతలు.
ఉమ్, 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 ఉమ్.
అవును రాశాము, ఏమైంది ఇప్పుడు? మన అన్న రాళ్ళు దాడి చేయించుకున్నాంరా మనము.
అవును,
ఆ శనివారం అర్ధరాత్రి చికిత్స అనంతరం బెజవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపరేషన్ థియేటర్లో వైద్యులు సిబ్బంది కలిసి జగన్ గ్రూప్ ఫోటో. ఏం ఆయనకేం శస్త్రచికిత్స ఏమైనా చేశారు ఇవిరా స్వామి? గుండె మార్పిడి ఏమైనా చేశారా?
అదే కదా,
ఎట్లా ఎంతమంది ఉన్నారు?
అదే కిడ్నీలు లివర్లు మార్చినట్టే ఉంది.
కిడ్నీలు లివర్లు ఏమన్నా కొత్త ఏమన్నా వేసుకున్నాడా ఎట్లా మళ్ళా ఫ్రెష్గా?
అదే అదే కదా.
వారిని పాసు ఎంతమంది ఉన్నారు? ఈ కథ ఏంది? సరే ఇప్పుడు మనం ఏంటంటే అన్న మీద రాయి దాడి జరిగింది బా, అన్న మీద జరిగింది.
ఆ, ఆ, అవును.
ఇప్పుడు అది సక్సెస్ అయిన ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన వాళ్ళు ఈ కూటమిలో ఎవరో వేశారని చెప్పుంటాము.
ఉమ్, అవును
అది అట్టర్ ఫ్లాప్ అయింది, చెత్త తుప్పు అని వస్తున్నారు జనాలు.
అవును అవును.
ఇప్పుడు మనం ఏం చేయాలా?
ఉమ్,
మన పార్టీ వాళ్ళు కొంతమందికి మన జగనన్న బ్రాండ్ పోసి పంపించాలి జనాల్లోకి.
ఉమ్, ఉమ్, అవును.
chandrababu నాయుడు మీద రాళ్ళు వేశారు, pawan kalyan గారి మీద రాళ్ళు వేశారు, నిన్న వేశారు కదా.
వేసినారుగా నిన్న తెనాలిలో వేసినారుగా, వేసినారు.
ఎందుకు వేశారు?
ఉమ్,
మంది సక్సెస్ కాలా, మంది అవుట్ అయిపోయింది.
అవును.
మంది అవుట్ అయిపోయే తలకి ఇప్పుడు సరే వాళ్ళ మీద కూడా వేద్దాము అంటే టాపిక్ డైవర్ట్ చేయటం అనమాట. అన్న ఎప్పుడు కూడా బాగా ధమాకుతోనే ఉంటాడు. ఆ విషయం కూడా చూద్దాం.
అవునవును.
chandrababu పై రాయి దాడి, బారికేళ్లు తగిలి కింద పడ్డ రాయి, గాజువాక సభలో తప్పిన ప్రమాదం. పోలీసు వాళ్ళు కూడా పరిగెత్తినారు వాళ్ళని ఎవరో పట్టుకునేదానికి. అంటే పోలీసు వాళ్ళు కూడా అర్థమైపోయింది సినిమా.
నేను వీడియో చూసినాను బాబు, ఉరుకుతున్నారు అక్కడ చెట్ల మడబడి.
నేను కూడా చూసా, పరిగెత్తారు, నేను కూడా చూసా వీడియో.
చెట్ల మడబడి.
అప్రమత్తమైన బాబు భద్రతా సిబ్బంది అంటే ఆయనకి ఎన్ఎస్జీ ఉంటుంది ప్రొటెక్షను.
అవును అవునులే.
వాళ్ళు నా కాలుస్తారు ఎవరు, నేనే కూడా మళ్ళీ ఏం లెక్క చేయరు. క్లైమర్ మైన్ దాడికే భయపడలేదు, రాళ్లకు భయపడతానా chandrababu? క్లైమర్ మైన్ పెట్టినప్పుడు ఎవరా తిరుపతి అలిపిరికాడ ఆ అప్పుడే ఆయన
అవును, తిరుపతిలో అలిపిరి కాడ. అవును, ఏమో నలభై అడుగులు లేచి పడింది కారు.
మళ్ళా మళ్ళా బయటపడినాడు. రాయికి భయపడతాడు ఆయన?
దుమ్ముట్లో దులుపుకున్నాడు అంతే, అస్సలు సమస్య లేదు.
అదా రాయికి ఏమైనా భయపడతాడా? ఈ బోగ్గాళ్ళు కాకంటే ఊరికైనా రాళ్ళు వేయటం ఇవన్నీ ఊరికే ఎందుకు అవసరం బావా? జగన్పై ఎవరో గులకరాయి వేస్తే నాపై రాళ్ళు వేస్తారా? అది సక్సెస్ అయినట్టే నీ మీద ఏమో, అది సక్సెస్ కాలేదు కాబట్టి నీ మీద వేయాల్సి వస్తుంది ఇప్పుడు.
అదే అసలు అంటే ఇక్కడ ఇంకోటి బాబు, అవుతు శ్రీధర్ రెడ్డి ఒకటి చెప్పిండు కదా సంచలనం అని చెప్పి, మొదటి రాయి తగిలింది జగన్కి, ఇక పైన మిగతాయి.
వాడు రెండో మిగతాయి తగులుతాయి. ఇంకా ఆయనపై రాళ్ళు వేసి ఇరవై నాలుగు గంటలైనా ఎందుకు చర్యలు తీసుకోలేదు?
అది స్కెచ్.
చర్యలు ఎట్ట మనోడి మీద మనం ఎట్ట తీసుకున్నాం? సరే సరే ఇల్లు ఇది మంచి పాయింటే. చర్యలు ఎందుకు తీసుకోవాలి బావా? మన పార్టీ వాడు నేను పట్టుకోవచ్చు, నాలుగు దెబ్బలు దెబ్బ ఆమె కూర్చొని పెట్టద్దా స్టేషన్లో?
అవును.
మరి ఎందుకు కూర్చొని పెట్టలేదా? అదే ఇక్కడ బాధ. సిఎస్ డీజీపీ ఏం చేస్తున్నారు బాబు? పవన్ ర్యాలీలోనూ రాయి కలకలం, యువకుడు యువకుడిని కొట్టి పోలీసులకు అప్పగించిన జన సైనికులు. వీళ్ళే మామూలుగా ఉంటారా? ఆయన మీద రాయి వచ్చా జన సైనికులా చించుతారు.
జనసేన అంటే మామూలుగా కాదుగా మరి.
pawan kalyan గారి మీద రాయి వేసారంటే పట్టుకున్నారంట చూడు మళ్ళా.
పట్టుకున్నారు, వాడి మీద హత్య.
పట్టుకో పోలీసు వాళ్ళు పట్టుకో పోలీసు వాళ్ళకి అప్పచెప్పినారు, ఓడి మీద కేసు కట్టుంటారు.
అవును.
ఇప్పుడు నేనేమంటానంటే రాష్ట్ర డీజీపీ గారు, మన పోలీసు వ్యవస్థ డీజీపీ గారు, ఏపీ పోలీసు ఎందుకైతే ఒక ఒక ముఖ్యమంత్రికి మీద రాయి దాడి జరిగితే వాళ్ళని ఎందుకు నిందితులుగా పట్టుకోలేదు, ఈయన ఎందుకు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేదని ప్రజానికం అనుకుంటారు బావా.
అవును అవును.
మనం ఏం చేయాలి దానికి? ఇప్పుడు ఏం చెప్పాలి మచ్చా?
ఇంకేం చెప్తాం బావా.
ఏది ఏమైనప్పటికీ అన్న నూట డెబ్బై ఏడు నూట డెబ్బై ఏడు గెలుచాడు. ఇదో రాయి chandrababu పైకి ఆ కాంతా కొడుకు విసిరిన రాయి.
బా నాకు చిన్న డౌటు, pawan kalyan కొట్టిన వ్యక్తిని పట్టుకున్నారు కదా, మరి వాడు వాడి మీద ఇప్పుడు హత్యాయత్నం కేసు వేసినారు వాడి మీద?
అవు
ఇప్పుడు జగన్కి రాయి తగిలిందో లేదో తెలియదు, హత్యాయత్నం కేసు అక్కడ మరి వేసినారు లేదా అంటే మనకో రూల్ వాళ్ళకో రూల్ అంతేలే, పెట్టర్లే.
అవును అవును అంతే కదా. తాజా ఘటనపై హత్యాయత్నం కేసు అంతే.
వాళ్ళ దగ్గర పెట్టినారు
త్రీ not seven కింద కేసు నమోదంట ఐపీసీ.
బా.
సరే మనము ఇవన్నీ డ్యామేజ్ జరుగుతున్నాయిరా, నాకు కొన్ని నియోజకవర్గాలు అప్పచెప్పున్నారు, ఆడ కొద్దిగా డౌన్గా ఉన్నది, నన్ను పోయి ప్రచారం చేయమన్నారు.
కాదు బా, నాకు అక్కడ రెండు మూడు బస్తాలు రాళ్ళు పెట్టమన్నావు కదా నెక్స్ట్ వచ్చే ప్రచారానికి, నేను రెడీ చేయమంటావు రాళ్ళు సంచులు, కంకరాళ్ళ గనెట్ గులకరాళ్ళ?
కంకర్రాళ్ళు చేయి, కంకర్రాళ్ళు కంకర్రాళ్ళు
కంకరాళ్ళేనా? ఓకే బా.
ఎవరు రెడీ చెయ్యే, మళ్ళీ మాట్లాడదాం అయితే మచ్చా.
సరే బా, ఓకే బా, రైట్.
సరే మరి జాగ్రత్త, బాయ్.